నమస్తే తెలంగాణ రైతు సోదరులకు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు సోదరులకు rythubharosaకు సంబంధించినటువంటి డబ్బులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఖరీఫ్ సీజన్ ప్రారంభానికి ముందే rythubharosaకు సంబంధించినటువంటి డబ్బులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం rythubharosa పంట పెట్టుబడి సాయం నిధులను సోమవారం విడుదల చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించడం జరిగింది. తొలి రోజే రెండు ఎకరాల వరకు ఉన్నటువంటి నలభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది రైతు సోదరులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మొత్తం రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనభై మూడు కోట్ల రూపాయలను వారి యొక్క ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఈ rythubharosa నిధులు జమ కానటువంటి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రాబోయే తొమ్మిది రోజుల్లో మిగిలిన రైతులందరికీ కూడా నిధులు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. rythubharosa పంట పెట్టుబడి సాయం తొలి రోజు రెండు ఎకరాల వరకు నిధులు జమ. రానున్నటువంటి తొమ్మిది రోజుల్లో అర్హులైనటువంటి రైతుల యొక్క ఖాతాలో ఈ rythubharosa డబ్బులు జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం రైతు సంక్షేమానికి అనేక పథకాలు అమలు చేస్తూ వస్తుంది. సోమవారం ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో జరిగినటువంటి రైతు నేస్తం కార్యక్రమంలో rythubharosa పంట పెట్టుబడి సాయం నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. సోమవారమే పలువురు రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa డబ్బులు జమ చేశారు. అయితే కొందరు రైతులు తమకు rythubharosa నిధులు ఇంకా జమ కాలేదని టెన్షన్ పడుతున్నారు. ఈ విషయమై తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇవ్వడం జరిగింది. తొలి రోజే రెండు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో rythubharosa డబ్బులు జమ చేసినట్లు చెప్పడం జరిగింది. ఆయా రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubharosa నిధులు జమ చేశామని తెలిపారు. మొత్తం నలభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది రైతులకు సంబంధించి ముప్పై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల ఎకరాల సాగు భూమికి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనభై మూడు కోట్ల రూపాయలను జమ చేశామని తెలిపారు. తొలి రోజు rythubharosa నిధులు జమ కాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన వారందరికీ రానున్న తొమ్మిది రోజుల్లో ఈ rythubharosa నిధులను విడుదల చేస్తామని చెప్పారు. అర్హులైనటువంటి ప్రతి రైతు యొక్క ఖాతాల్లో rythubharosa డబ్బులు జమ చేస్తామని తెలిపారు. ఎవరైనా rythubharosa డబ్బులు జమ కానట్లయితే స్థానిక వ్యవసాయ అధికారులను కలిసి వివరాలు ఇవ్వాలని సూచించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ rythu రుణమాఫీ, rythu భరోసా, ఉచిత విద్యుత్, కనీస మద్దతు ధర, బోనస్ చెల్లింపు, rythu బీమా వంటి rythu సంక్షేమ కార్యక్రమాలపై గడిచినటువంటి పద్దెనిమిది నెలల కాలంలో ఒక లక్ష కోట్ల రూపాయల వ్యవసాయ రంగంపై ఖర్చు చేశామని తెలిపారు. గడిచిన పదేళ్లలో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నమైన పరిస్థితుల నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ రైతులకు వ్యవసాయం దండగా కాదు పండుగ చేయాలన్న సంకల్పంతో పనిచేస్తూ ఉన్నామని ముఖ్యమంత్రి గారు తెలిపారు. రాష్ట్రంలో అవసరమైనటువంటి పనిముట్లను అందించి రైతులను ప్రోత్సహించాలని అధికారులకు సూచించారు. రైతుల పంట పెట్టుబడికి రెండింతల లాభం వచ్చినప్పుడే తెలంగాణ రాష్ట్రం ఆర్థిక ప్రగతి సాధిస్తుందని తెలిపారు. వ్యవసాయానికి ఏటా పదిహేడు వేల కోట్ల రూపాయల ఉచిత విద్యుత్ కోసం ఖర్చు చేస్తున్నామని, సోలార్ విద్యుత్కు మారితే వ్యవసాయం ఉచితమే కాదు, సోలార్ విద్యుత్ ద్వారా నెలకు రెండు వే రెండు మూడు వేల రూపాయల ఆదాయం ఆడబిడ్డలకు వచ్చే విధంగా ప్రణాళికలు చేస్తున్నట్లు చెప్పారు. సోలార్ పంపు సెట్ల వల్ల ప్రయోజనాలను రైతులకు వివరించాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి ముందుగానే రైతుల యొక్క ఖాతాల్లో ఈ rythu భరోసా డబ్బులను జమ చేయడం జరిగింది. తొలి రోజే రెండు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు rythu భరోసా నిధులను జమ చేయడం జరిగింది. మిగిలినటువంటి రైతులకు తొమ్మిది రోజుల్లో పూర్తిగా rythu భరోసా నిధులు జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. గత ప్రభుత్వం కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, సాగుకు యోగ్యం కానటువంటి భూములన్నిటికీ rythu భరోసా, rythu బంధు కింద వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసిందని, మా ప్రభుత్వం ఆ విధంగా కాకుండా కేవలం అర్హత కలిగినటువంటి సాగుకు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే ఈ rythu భరోసా నిధులు జమ చేస్తామని, ఎట్టి పరిస్థితుల్లో ప్రజాధనాన్ని వృధా చేయమని, సాగుకు యోగ్యమైనటువంటి భూములన్నిటికీ ఈ rythu భరోసా నిధులు జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. తెలంగాణలో ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఈ rythu భరోసా నిధులు జమ చేసినట్లుగా తెలుస్తా ఉంది. అయితే నాలుగు ఎకరాల రబీ సీజన్ సమయంలో నాలుగు ఎకరాలకు మించి ఉన్నటువంటి రైతులకు ఇప్పటికి కూడా rythu భరోసా డబ్బులు జమ కాలేదు. రాష్ట్ర మంత్రులు గతంలో ఆర్థిక సమస్యల కారణంగా ఆలస్యమని హామీ ఇచ్చిన ఇప్పటి వరకు rythubharosa నిధులు జమ కాలేదు. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ నిధులు జమ చేస్తుండగా రబీ సీజన్కు సంబంధించినటువంటి డబ్బులపై స్పష్టత లేకపోవడంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. రెండు సీజన్ల నిధులు విడుదల చేయాలని రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి rythubharosa కార్యక్రమం కింద ఖరీఫ్ సీజన్కు సంబంధించి పంట పెట్టుబడి నిధులను రైతుల యొక్క ఖాతాల్లో జమ చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి వీటిని లాంఛనంగా ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే గత రబీ సీజన్కు సంబంధించి పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలా మంది రైతులకు, ముఖ్యంగా నాలుగు ఎకరాల పైన ఉన్నటువంటి రైతులకు rythubharosa నిధులు రబీ సీజన్కు సంబంధించి ఇప్పటి వరకు జమ కానటువంటి పరిస్థితి. అప్పటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఆలస్యం జరుగు జరిగిందని, అందరికీ rythubharosa నిధులు జమ చేయడం జరుగుతుందని రాష్ట్ర మంత్రులు, కాంగ్రెస్ నాయకులు గతంలో హామీ ఇవ్వడం జరిగింది. రబీ సీజన్కి సంబంధించినటువంటి బకాయిలు ఇప్పటికీ జమ కాకపోవడంతో సదరు రైతులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. తమకు ఇక రబీ సీజన్కి సంబంధించినటువంటి సాయం అందనట్టేనా అని లోపల చర్చించుకుంటున్నారు. గత రబీ సీజన్లో పైలట్ గ్రామాలలో మినహా పలు చోట్ల నాలుగు ఎకరాల లోపు భూమి కలిగినటువంటి రైతులకు rythubharosa నిధులు జమ చేసింది ప్రభుత్వం. ఆ పైన ఉన్నటువంటి రైతులకు rythu bharosa rythubharosa సాయం అందలేదు. ఎన్నికల హామీలో భాగంగా ఎన్నికల హామీలో భాగంగా ఎటువంటి పరిమితులు లేకుండా అందరికీ rythubharosa అందిస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఆర్థిక కారణాల వల్ల కొంతమందికి డబ్బులు జమ కాలేదు. అప్పటి నిధులు పూర్తి స్థాయిలో అందకముందే ఇప్పుడు ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి rythubharosa నిధులు విడుదల చేయడంతో గతంలో బకాయిలు ఉన్నటువంటి రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఈసారైనా తమకు పూర్తిగా rythubharosa నిధులు అందుతాయా లేదా అనే సందేహంలో రైతు సోదరులు ఉన్నారు. ఒకవేళ స్థానిక ఎన్నికల నేపథ్యంలో కేవలం ఖరీఫ్ సీజన్ డబ్బులు మాత్రమే జమ చేసి రబీ సీజన్కు సంబంధించినటువంటి బకాయిలు ఇక రావని సంకేతాలు ఇస్తే అది తమకు పెద్ద అన్యాయమని నాలుగు ఎకరాల వరకు నాలుగు ఎకరాల పైన ఉన్నటువంటి రబీ సీజన్ సంబంధించినటువంటి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మరికొందరు రైతులు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి రబీ, ఖరీఫ్ రెండు సీజన్లకు నిధులు అందినందుకు కొంతమంది మిగతా వారిని వ్యంగ్యంగా చూస్తున్నారు. రెండు సార్లు భరో rythubharosa పొందినటువంటి వారిని చూసి ఒక్కసారి మాత్రమే సాయం అందిన రైతులు కూడా తమకు అప్పటి ఖరీఫ్ రెండు సీజన్ల డబ్బులు రావాలని ఆందోళన చెందుతున్నారు. గతంలో రబీ సీజన్ rythubharosa అందక ఇబ్బంది పడినటువంటి రైతులు వాటి కోసమే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. వారి ఆశలను తీర్చకుండానే మళ్ళీ ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి rythubharosa నిధులను రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడంతో మరింత అయోమయానికి గురవుతున్నారు రైతు సోదరులు. ఈ సమస్యపై స్పష్టత ఇవ్వాలని, అప్పుడు rythubharosa రాని నాలుగు ఎకరాల పైబడినటువంటి రైతులకు ఖరీఫ్, రబీ రెండు సీజన్లకు సంబంధించి నిధులు జమ చేయాలని రైతు సోదరులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రైతుల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క అసంతృప్తిని తొలగించాలని, rythubharosa నిధులను పూర్తిగా విడుదల చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా రైతు సోదరులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.